జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే స్తోత్రము లలితా పంచరత్న స్తోత్రం అండి. లలితా పంచరత్న స్తోత్రాల్లో ముందు నాలుగు పంచరత్నాలని కూడా ఆల్రెడీ షార్ట్స్ రూపంలో నేను మీకు చెప్పాను. ఇది ఐదవది, చివరిది, చివరి పంచరత్న స్తోత్రం అండి. ఇది చెప్పడానికి కొంచెం లేట్ అయింది కనుక నేను ఇప్పుడు నాకు పెట్టడానికి వీలవుతోంది, అందుకు పెడుతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఎందుకంటే నేను మరికొన్ని కొత్త విషయాలు తెలియజే తెలియచేస్తూ అండ్ నేను కూడా తెలుసుకోవడానికి నాకు ఉపయోగపడతాయండి. అందుకని గుర్తుపెట్టుకొని కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మొదలు పెడతానండి. ప్రాతర్ధ్వదామి లలితా తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పటేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరేతి. యశ్లోకపంచకమిదం లలితాంబికాయ సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్న శ్రీ విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం. ఈ లలితా పంచరత్నాన్ని ఉదయం చదివినంత మాత్రాన, ప్రాతః ఉదయంలో చదివినంత మాత్రం చేత లలితాదేవి ఝటితి అంటే త్వరగా ప్రసన్నురాలవుతుందండి. ఆవిడ చూసే చూపు వల్ల మనము ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తాము. ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారేసరికి లలితా పంచరత్నాన్ని చదవటానికి ప్రయత్నించండి. శంకరాచార్యుల వాంగ్మయంలో చాలా విషయాలు రాశారండి. నూట నూట యాభై మూడు లేదంటే నూట యాభై నాలుగు రచనలు రాశారు. అవి నాకు నంబర్ కరెక్ట్ గుర్తులేదు కానీ మొత్తానికి నూట యాభై మూడు, నూట యాభై నాలుగు, one fifty four or one fifty three సరిగ్గా గుర్తులేదు. కానీ మొత్తానికి అంత వాంగ్మయంలోనూ కూడా ఆయన మన కోసం ఆలోచిస్తూ వాటిని చిన్న చిన్న పద్యాల రూపంలో, చిన్న చిన్న ఆ శ్లోకాల రూపంలోని నిక్షిప్తం చేసినవి చాలా ఉన్నాయండి. అవి దాదాపు డెబ్బై నాలుగు శ్లోక రచనలు చేశారు ఆయన. అవి చదివినంత మాత్రం చేతే అవి చాలా చిన్న చిన్న పదాలతో ఉంటాయండి. అవి మనకు చదువుకోవడానికి చాలా సులువుగా ఉంటాయి కూడాను. మనం ఆసువుగా నేర్చుకోవచ్చు అనమాట. ఆయన చెప్పడం కూడా ఇలా వెళ్ళి కాణిపాకం వెళ్ళారనుకోండి, వినాయకుడి మీద అక్కడ ఒక స్తోత్రం చాలా ఆయన నించున్న పాటుగానే చెప్పేసేవారు. అంతెందుకు, ఐదు సంవత్సరాల ప్రాయంలోనే ఆయన ఒక పేద బ్రాహ్మణుడి ఇంటి ముందు కూర్చొని కనకధారాస్తవం చదివిన మాట నిజం కదూ, వాస్తవం కదూ. ఆయన చదివినందుకు ఫలితంగా లక్ష్మీ అమ్మవారు కటాక్షించి ఆవిడ ఆ బంగారు ఉసిరికాయల వర్షం కురిపించిందని ప్రతి ఒక్కరికి, మీలో చాలా మందికి తెలుసు ఆ విషయం కదండి. అట్లాంటిది శంకరాచార్యుల వారు రాసిన శ్లోకాలు మనం ఎప్పుడు చదువుకున్నా సరే, మనం ఎప్పుడు చదివినా సరే ఆ ఫలితాన్ని ఇప్పటికీ అలాగే ఇచ్చేస్తారు ఆయన. స్వామికి స్వామి తనకిచ్చిన వరం అది. మీరు ఎప్పుడు మీరు రాసిన శ్లోకాలు ప్రజలు అందరూ కూడా ఎవరైనా సరే ఆయన ఆయన కోసంగానే ఎప్పుడూ ఏంటి స్తుతి చేసుకోలేదు. లాస్ట్లో అంటారు కదా, ఫలస్తుతి ఎప్పుడూ ఆయన కోసం చేసుకోలేదు, అందరి కోసం చేసిన విధంగానే ఉంటుంది మనం చదివినట్లయితే కనుక. తస్మై దదాతి లలిత జటితి ప్రసన్న, మనం చదివిన వెంటనే ఆవిడ మనకి తన చల్లని చూపుని ప్రసన్న వదనంతో మనల్ని చూస్తుంది సుమా అని మొత్తం ఆయన చేసిన లలిత మొత్తం రచన అంతా కూడాను ఎలా ఉంటుందంటే అమ్మవారి ముఖ కవళికలు ఎలా ఉంటాయి, అమ్మవారి భుజకల్పవల్లి, ఆవిడ భుజాలు కోసం అంటే ఆపాదమస్తకాన్ని వర్ణించారు ఈ శ్లోకంలోను. అది ఇంకోసారి ఎప్పుడైనా సరే తీరిగ్గా వీడియో చేసేటప్పుడు నేను చెప్తానండి. అమ్మవారి చాలా బాగా వర్ణన చేశారు ఆయన. ఆయన వర్ణించినట్టు ఎవరు వర్ణించలేరు. శంకరాచార్యులు శంకరాచార్యులే. అందుకని చెప్పి ఎవరైనా సరే లలితాదేవి ఆ చాలా మంది చేస్తూ ఉంటారు. శుక్రవారం వచ్చేసరికల్లా లలిత పారాయణ చేస్తారు. లలిత పారాయణ చేసిన ఫలితాన్ని లలిత పంచరత్నం చదవటంలోనే ఉంటుంది. అందరికీ తెల్లవారేసరికి ఇరవై నిమిషాలు అరగంట కూర్చొని ఆ లలితాదేవి కోసమే చదవాలి, ఆ స్తోత్రం చదవాలి అని చెప్తే అందరికీ టైం ఉండదు కదండి. ప్రతి ఒక్కరికైనా టైం ఉండాలని ఏం లేదు కదా. అందుకని ఐదే ఐదు నిమిషాలు పట్టే లలితా పంచరత్నాన్ని చదవండి. చదివేది మీరు మనస్సు పెట్టి చదవండి. చదివే ఐదు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, ఇరవై నిమిషాల స్తోత్రం కావచ్చు, సహస్రం కావచ్చు. అది మీరు చదివేది అర్థం చేసుకొని మీ మనస్సును అక్కడ లగ్నం చేసి చదవండి. ఖచ్చితంగా ఫలితం మీకు ఇస్తుందండి.
అమ్మవారు ఎప్పుడూ మనల్ని పిలిస్తే పలకడానికి రెడీగా ఉంటుంది ఆవిడ. ఆవిడ ఎప్పుడెప్పుడు మనం పిలుస్తామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే మీరందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఇంకో మరికొత్త మంచి విషయంతో మీ ముందుకు వస్తానండి. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలి. సపోర్ట్ నేను చేసే ప్రతి వీడియో కనుక మీకు రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ ఆన్ చేసి ఉంచుకుంటే కనుక నేను పెట్టే ప్రతి ఒక్క మంచి విషయం కూడా మీ దగ్గర వరకు చేరుతుంది. నాకు కూడా మీరు ఇచ్చే లైక్ నాకు కూడా మోటివేషన్గా ఉంటాయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ అందరికీ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్ అండి.